యువతలోన చైతన్యం నింపి నడిపించగా
ఆటో డ్రైవర్లందరూ రావాల్సిందిగా కూర్చొని సీట్లు.
అందరూ దయచేసి ఇక్కడ మీకు ఏర్పాటు చేసినటువంటి ఈ సీట్లో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. నాయకులందరూ కూడా ఒకసారి పైకి అటు ఇటు రెండు వైపులకు ఆటోలు వెళ్ళి ఉన్నాయి, ఆటోలోనే కూర్చో ఉన్నారు.
ఉన్న ప్రజానీకరా కనుకే
అన్నా అందరూ.
ఆ, ఆటో డ్రైవర్ సేవలకి పదిహేను వేల రూపాయలు వేసినందుకు సంతోషంగా ఉంది. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు చెప్తున్నాం.
నా ధన్యవాదాలు. ప్రశాంతమ్మ గారికి నా ధన్యవాదాలు. నాకు పదిహేను వేలు డబ్బులు పడ్డాయి.
ఈ ఈ ప్రభుత్వంలో పదిహేను వేల రూపాయలు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి మా కృతజ్ఞతలు.
ఈ ఆటో డ్రైవర్ల సేవలో, ఆటో సోదరుల సేవలో నేను పాల్గొనడం నాకెంతో సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి కదలి వచ్చిన ఆటో సోదరులకి, సోదరీమణులకి, అలాగే తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి, జన సైనికులకి అందరికీ కూడా మొదటగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరందరూ సంక్రా మన దసరా పండగ ముందు మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మీకు ఇచ్చిన మాట ప్రకారం నాలుగో తేదీ ప్రతి ఆటో ఓనర్ల ఖాతాలో పదిహేను వేలు వేయడం జరిగింది. అందరికీ వచ్చాయన్న? ఇక్కడున్న ఆటో ఓనర్లకు అందరికీ పదిహేను వేలు పడ్డం జరిగిందా? అందరికి పడ్డాయా? మన ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మనం ఎలక్షన్ క్యాంపెయినింగ్ అప్పుడు ఇవన్నీ మీ దగ్గరకు వచ్చి చెప్పడం జరిగింది. ఈరోజు అధికారంలోకి వచ్చినాక పదిహేను నెలల తర్వాత ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో నుంచి కొంచెం కొంచెం కోలుకుంటూ ఎంతో నిస్వార్థంతో పేద ప్రజల కోసం అధికారంలోకి వచ్చిన మన ప్రభుత్వం పేద ప్రజలకి ఏమేం కావాలో చూసుకుంటూ, ఏది ముందు ఏది వెనక అని చూస్తూ మొట్టమొదట మనం ఎలక్షన్ ముందు ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాల్ని సూపర్ హిట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే చెప్పామో సంక్షేమము అభివృద్ధి మేమైతే సమపాళల్లో చేస్తాము, ఒక గొప్ప అడ్మినిస్ట్రేటర్గా ఎంతో అనుభవంతో కూడుకున్న మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే మనకి ఏమేం జరుగుతాయని మనం కలలు కన్నామో అవన్నీ కూడా ఈరోజు మనం జరుపుకోగలిగాం అని చాలా గర్వంగా మనం అందరం చెప్పుకోగలం. ఏదైతే మనకి చెప్పారో మేము అధికారంలోకి వస్తే ఒకటో తేదీకంతా నాలుగు వేలు పెన్షన్ చేసి అవ్వాతాతలకి ఇస్తామని చెప్పాం. అదేవిధంగా ఏదైతే దివ్యాంగులకి ఆరు వేలు, డిజేబుల్ పీపుల్కి పదిహేను వేలు ఒకటో తేదీ కల్లా ఇస్తామని చెప్పి చెప్పాం. మీ దగ్గరకు వచ్చి ప్రతి నాయకుడు మీ బాగోగులు తెలుసుకొని మీ ఇంటి వద్దకే ఎమ్మెల్యేలు వచ్చి పెన్షన్ ఇస్తాము అని చెప్పాము. అది అక్షరాలా చేశాం. అలాగే వెంట వెంటనే దీపం టూ పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం. తల్లికి వందనం చెప్పాం, తల్లికి వందనం ఇచ్చాం. తీర ప్రాంతమైన మన కోవూరు నియోజకవర్గంలో మత్స్యకార భరోసా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్త్రీ శక్తి మనం మహిళలకి ఉచిత బస్సు సర్వీస్ ఇస్తాము అని చెప్పి చెప్పాం. అది అక్షరాలా చేసి చూపించాం. ఏదైతే మనం మహిళలకి స్త్రీ శక్తి వల్ల ఫ్రీగా బస్సులు ఇచ్చిన దానివల్ల ఆటో సోదరులు ఇబ్బందులు పడతారు అని చెప్పి వాళ్ళకి పదిహేను వేలు వాళ్ళ అకౌంట్లో వేస్తాము, ఆర్థిక భరోసా ఇస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. అదే ఈరోజు మనం చేసుకున్నాం. అదేవిధంగా అన్నిటికన్నా ముందు తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెడతామని చెప్పాం. ఈ రోజు పదహారు వేల మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. మన కోవూరు కాన్స్టిట్యున్సీలోనే అరవై ఏడు మంది ఉద్యోగాల్లోకి రావడం జరిగింది మెగా డిఎస్సి ద్వారా. ఈరోజు రెండు వేల ఏడు వందల తొంభై ఐదు మందికి ఆటో సోదరులకి అకౌంట్లో పదిహేను వేలు లెక్కన వేయడం జరిగింది. మన కోవూరు నియోజకవర్గంలో నాలుగు కోట్ల చిల్లర లెక్కన. ఇందులో ఏదైనా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉండి ఎవరన్నా రాని వాళ్ళు ఉంటే మీరు ఎక్కడైతే సచివాలయాల దగ్గరకో ఎక్కడికో వెళ్ళి మీరు ఎక్కడ దీని గురించి ఎంక్వైరీ చేసుకొని ఎందుకు రాలేదో కూడా తెలుసుకొని మళ్ళీ గవర్నమెంట్కి ఇస్తే తప్పకుండా మీ అందరికీ అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా మీ అకౌంట్లలో డబ్బులు పడతాయి. అదేవిధంగా ఇవన్నీ మనం కొన్ని చెప్పాం, అవన్నీ చేశాం, చెప్పనాటివి కూడా ఎన్నో చేశాం. ఎందుకంటే ఇది మంచి ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ప్రజల కోసమే డెబ్బై ఐదు సంవత్సరాల మన ముఖ్యమంత్రి ఎంతో కష్టపడి మీకు మీ పిల్లలకి భవిష్యత్తు తరాలకి ఏం కావాలో అవన్నీ కూడా సమకూర్చడం జరిగింది. అదేవిధంగా విద్యా వ్యవస్థని మన యువ నాయకుడు లోకేష్ బాబు సరిదిద్ది ఒకే క్లాస్కి ఒకే టీచర్ అని మధ్యాహ్నం భోజనంలో సన్నబియ్యంతో మన పిల్లలకి అన్నం అందించి నాణ్యమైన దుస్తులు, బ్యాగ్లు, చదువు అన్నీ కూడా ఈరోజు అందించడం జరుగుతుంది. స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అన్నీ మార్చి టీచర్లని ఈరోజు ఎంతో వెలితిగా ఉంది. ఆరు సంవత్సరాల నుంచి మెగా డిఎస్సి లేకుండా టీచర్లందరికీ ఎవరికి పోస్టులు రాకుండా ఉంటే ఈరోజు అవి మనం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీ ఆటో సోదరులే ఎన్నిసార్లు మీకు రిపేర్లు వచ్చుంటాయో గత ఐదు సంవత్సరాల్లో, ఎందుకంటే అస్తవ్యస్తమైన గుంతల రోడ్లల్లో మీరు ఆటోల్లో ప్రయాణికుల్ని ఎక్కించుకొని వెళ్ళడం వల్ల ఆటోకి మీకు నష్టం, వెళ్ళే దాంట్లో కూర్చొని ఉన్న వాళ్ళకి నష్టం. ఈరోజు ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా పద్నాలుగు వందల కోట్లతో రోడ్లన్నీ మనం మరమ్మతులు చేసుకోవడం జరిగింది.